మీకు మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే శరణ్ నిన్నడే లాయదా రాజ్యానపు సంతోషంగా పండుగ చేసుకున్నది ఈ రోజు పుట్టినరోజు జరుగుతున్న శరణ్ కో జన్మదిన శుభాకాంక్షలు నా డిఫిషన్ రోజున మరణం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శరణ్ హ్యాపీ బర్త్ డే రా బాయ్ హ్యాపీ బర్త్ డే శరణ్ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలి గాడ్ బ్లెస్ యు శరణ్ హ్యాపీ బర్త్ డే మనీ మోర్ హ్యాపీ బర్త్ డే సర్ అన్న హ్యాపీ బర్త్ డే శరణ్ మనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే శరణ్ అన్న హ్యాపీ బర్త్ డే శరణ్ హ్యాపీ బర్త్ డే శరణ్ ఇలాంటి బుట్టలు చాలా చేసుకోవాలని హ్యాపీ బర్త్ డే శరణ్ హ్యాపీ బర్త్ డే అన్న హే మాదే శరణ్ అన్న పెద్ద చాంటి హ్యాపీ బర్త్ డే శరణ్ హ్యాపీ బర్త్ డే శరణ్ అన్న హ్యాపీ బర్త్ డే శరణ్ శరణ్ హ్యాపీ బర్త్ డే ఇలాంటి బుట్టలు కూడా చాలా చేసుకోవాలి మనకు